హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to మా ఛానల్. కొత్తగా చూసేదంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి నేను ఇంకోటి చెప్తున్నాను, వినండి ఫ్రెండ్స్. మీరు వింటారు కాబట్టి నేను చెప్తున్నాను, మీరు వినాలి, నేను చెప్పాలి అంతే కదా. అయితే ఫ్రెండ్స్, మనం చిన్నప్పుడు మన ఇంటికాడ, మన అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు, అంటే మన పల్లెటూరు కదా, మన పల్లెటూరు వాతావరణం వేరే ఉంటుంది, సిటీలో వాతావరణం వేరే ఉంటుంది. అంటే సిటీ కన్నా మన పల్లెటూరు వాతావరణం చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే పచ్చమైన చెట్లు, ఇంటి చుట్టూ అదొకటి ఆ చెట్లు ఈ చెట్లు ఉంటాయి కాబట్టి మంచిగా గాలనంగా పచ్చదనమనంగా చాలా చాలా మంచిగా అనిపిస్తుంది పల్లెటూరులో. అయితే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు బడికి పోయేటప్పుడు మనకు సెలవులు వచ్చిందనుకో, ఇంటికాడ ఉంటాం కదా. సండే రోజైనా, అంటే మనం ఇప్పుడు సండే అంటున్నాం కానీ మనం అప్పుడు ఆదివారం అనేది, ఆదివారం రోజు ఇంటికన్నా మనకు బడి సెలవులు వచ్చినా కానీ, ఒక 10 రోజులు 15 రోజులు సెలవులు వచ్చినా కానీ, ఒక 4 రోజులు 3 రోజులు సెలవులు వచ్చినా కానీ మనం ఇంటికాడ ఖాళీగా ఉండి ఏం చేస్తామని మనం పత్తేర వేస్తే పత్తేరానా తోటేరానా పోతాం కదా. నేనైతే పోయాను ఫ్రెండ్స్. నేను అప్పుడు మంచిగానే ఉన్నాను కాబట్టి నేనైతే పత్తేర పోయేదాన్ని, తోటేర పోయేదాన్ని, ఎవరైనా పిలిస్తే పోయేదాన్ని. మాకు సాయిత అంటే మనం ఇంటి పక్కలకు వాళ్ళు వీళ్ళు మాట్లాడతాం కదా, మన ఫ్రెండ్స్ అనేది ఉంటుంది కదా. స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారు, బయట మన ఊరు కాడ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళంతా కూడి మేము పోయేది అన్నట్టు. అప్పుడు మేము పనికి పోవాలంటే ఊళ్ళో తక్కువ పోయేది, ఎక్కువ మేము చాలా దూరం పోయేది అన్నట్టు. వాగు అవతలి కానీ ఉండేది మాకు, వాగు దాటి పోవాలి పనికి పోవాలంటే. ఇక మేము ఏం చేసేది, చాలా దూరం కదా నడిచిపోడు, చాలా చాలా సంబరం అనిపించేది వాళ్ళకి దాటిపోతుంటే. ఇక వాళ్ళు తీసుకపోతే మేము పోయేది, మంచిగా పత్తి ఏరేది, తోట ఏరేది. మంచిగా పత్తులు ఏరుతుంటే లైన్గా మనిషికి 2 సార్లు పట్టేది కదా పత్తి ఏరుకుంటా. ఇక అప్పుడు సంచులల్లో ఎక్కువ ఏరైపోయేది, సంచులు ఇయ్యేది అన్నట్టు. అప్పుడు ఓళ్ళల్లోనే ఏరేది అన్నట్టు. ఇప్పుడు దాదాపు సంచులల్లో ఏరుతారు. ఇప్పుడు అప్పుడు అంగీలు పాయింట్లు, డ్రెస్సుల మీదైనా చీరల మీదైనా అంగీలు పాయింట్లు ఎక్కువ వేయకపోయేది. చీరలు కట్టుకున్న చీరలతోటి ఏరేది, డ్రెస్సులు వేసుకున్న డ్రెస్సులతోటి ఏరేది. ఎందుకంటే ఇప్పుడు మందుల వలన ఎలర్జీ అన్నది లేస్తుంది కాబట్టి చాలామంది పడతలేదు కాబట్టి ఇప్పుడు పాత అంగిలైనా పాత పాయింట్లైనా వేసుకొని ఏరుతున్నారు, పత్తులైనా తోటలైనా. ఎందుకంటే మందుల ఇప్పుడు ఎక్కువ మందులు కొడుతున్నారు కదా, అప్పుడు తక్కువ మందులు కొట్టారు కాబట్టి అప్పుడు ఏం కాలేదు. ఇప్పుడు ఎక్కువ మందులు కొడుతున్నారు కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నారు. అప్పుడైతే వేసుకోలేదు. అయితే మనం 2 సార్లు బట్టి పత్తి ఏరుతా అంటే మనం ముందుకు పోతాం కదా, మన వెనుకోళ్ళు మన అంత అత్త ఏమనిపించదు. అయితే కొంతమంది వెనుక పోతారు కదా, వాళ్ళకు మనం వెళ్ళి పట్టేది కదా. అయితే వాళ్ళు కొంచెం ముందు పోయేటోళ్ళు అయితేనే వాళ్ళంతా మనం పోవాలని ఉరికేది. కొంచెం వెనుక పోయేటోళ్ళు వాళ్ళు ఏమనేదంటే, ఎందుకు అంతగానో ముందుకు పోతున్నావు, అంతగానో ముందుకు పోతున్నావు, కొంచెం ఆగే, కొంచెం ఆగు, యావా చేనులు గుమ్మన ముందుకే నువ్వు పోతానావు, కొంచెం ఆగురా, కొంచెం ఆగురాదా అనేది. మస్తు నవ్వచ్చేది చేనులలోనైతే. చేనులల్లో పెసరకాయైనా బొబ్బరికాయైనా టమాటాలైనా ఉంటుంది కదా, మంచిగా తెంపుకొని ముందు పోయి మంచిగా ఇప్పుడు మనం లైన్ పట్టుకొని పోతాం కదా, 2 సార్లు లైన్ పట్టుకొని పోతే మంచిగా మంచిగా ముందు పోయినాక ఆడ ఒక కాడ కూకొని వాళ్ళకన్నా ముందు ఉన్న వాళ్ళు కూకొని ఇక బొబ్బరికాయైనా ఇక ఏదైనా దొరుకుతుంది కదా, కందికైనా బొబ్బరికాయైనా మంచిగా చెట్టు కింద కూకొని వాళ్ళు వచ్చేదాకా తినుకుంటా మంచిగా నిమ్మలంగా కూకునేది. ఏరుతారానే ఏరుతారానే చేనోళ్ళు అంటే ఆ ఏరుతాను ఆ ఏరుతాను అని అనేది. కానీ చేనులలో పోతే చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే జోకులు మంచిగా మాట్లాడతారు. ఎందుకంటే మళ్ళా ముందు పోవాలని మనకు చాలా అనిపిస్తుంది. ఇక మళ్ళా పొద్దుగాల 9 గంటల పోయి సాయంత్రము దాకా 5 గంటల దాకా, మధ్యాహ్నం మళ్ళీ మధ్యాహ్నం అన్నం తింటాం కదా, 1ంటికి 12 గంటలకు అన్నం తింటాం కదా. మళ్ళీ సాయంత్రం 5 అయిందంటే ఇంటికి వస్తాం కదా. ఇంటికి వచ్చేటప్పుడు ఇక ఎప్పుడు టైం అవుతుంది, ఎప్పుడు టైం అవుతుంది అని చూసేది. టైం అయిందంటే కవర్లో టిఫిన్ బాక్స్ పెట్టుకొని తువ్వాల తీసి కవర్లు వేసుకొని ఇక జంపు చేయలేరు, ఇక ఏ పోతానా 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 అని చేనులోకి వెళ్ళి బయటికి వచ్చేది. ఇంటికి వచ్చేదాకా మళ్ళీ ముచ్చట పెట్టుకుంటూ వచ్చేది. నాకైతే చాలా చాలా గుర్తుకొస్తాయి, చాలా చాలా మంచిగా అనిపించేది. మీరు పోయిర్రా పత్తి ఏరవేరా తోట ఏరవేరా, మీకు అన్నీ గుర్తుకొస్తున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా గుర్తుకొస్తాయి. ఎందుకంటే అప్పుడు ఇది తలుసుకుంటే అదో వేరే ఆనందం. ఎందుకంటే మనం చేసిన పనులు మనకు గుర్తుకొస్తే చాలా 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 మంచిగా అనిపిస్తుంది. నాకైతే గుర్తుకొస్తున్నాయి. మళ్ళీ రాంగా అటు ఇటు రేగు పండ్ల చెట్లు ఉంటే రేగు పండ్లు ఏరుకొచ్చుకునేది, కందికాయ తెంపుకొచ్చుకునేది. అప్పుడు అనపకాయ బాగుండేది, అనపకాయ తెచ్చుకొని ఉడకబెట్టుకునేది, కందికాయ తెచ్చి ఉడకబెట్టుకునేది. కానీ ఇప్పుడు అనపకాయ తక్కువైంది, కందికాయ తక్కువైంది. ఎందుకంటే ఇక చేనులో పోయేటోళ్ళు తెచ్చుకుంటారు, కానీ చేనులో పోనోళ్ళకు మనకు ఏం దొరుకుతలేదు. అప్పుడు చేనులో పోయేటిది కాబట్టి అనపకాయ అయినా కందికాయ అయినా ఇంత తెంపుకొచ్చుకొని బొబ్బరికాయ అయినా ఉడకబెట్టుకొని మంచిగా కాల్చుకొని మంచిగా తినేటోళ్ళం. నాకైతే అప్పుడు గుర్తు చేసుకుంటే అయితే చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు ఇవి గుర్తుకొస్తున్నాయా? ఇవి గుర్తుకొచ్చేది ఉంటే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేది ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోండి. నాకు ఏవి గుర్తుకొస్తే మీకు అవి చెప్తాను ఫ్రెండ్స్. మీకేమైనా గుర్తుకొస్తే నాకు కామెంట్స్ పెట్టండి. బాయ్.